శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకునేది ధనస్సు రాశి యొక్క ఫలితాలు. ధనస్సు రాశి జనవరి మాసంలో ఏ విధంగా ఉంటుంది వాళ్ళకి అనేది తెలుసుకుంటూ పరిశీలిస్తే, ధనస్సు రాశి వారికి అన్నిట్లో కూడా యోగదాయకంగా ఉన్నప్పటికీ కూడా ఏల్నాటి శని ప్రభావం చేత కొన్ని కొన్ని చిక్కులు చికాకులు ఎదురయ్యే అవకాశం ఉంది. ప్రతి విషయంలో కూడా ఒకటికి 4 సార్లుగా ఆలోచించి చేస్తే అన్నిట్లో కూడా విజయం సాధించవచ్చు అన్నమాట. అయితే ప్రతి విషయం కూడా చిక్కుగానే అనపడుతూ ఉంటుంది. మరి ఏం చేయాలి అంటే ప్రతిదీ కూడా శని ప్రభావం చేత మనకి శని యొక్క మహర్దశ కానీ, అంతర్దశ కానీ, సూక్ష్మదశ కానీ, ప్రాణదశ కానీ, లేదంటే మనకి అష్టమ స్థానంలో కానీ కొన్ని ఏల్నాటి శని కానీ, ఇలాంటి శని ప్రభావాల చేత మనం అనుకున్నవన్నీ కూడా ఆటంకాలుగా ఏర్పడే అవకాశం ఉంది. కనుక అలాంటి ప్రభావాలన్నీ కూడా చాలా జాగ్రత్తగా పరిశీలించి శని యొక్క అధిష్టాన దేవత మరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అదేవిధంగా హనుమతుపాసన. వీరు ఏల్నాటి శని ప్రభావం తగ్గాలంటే ప్రాతకాల సమయంలో నిద్రలేచి సూర్యారాధన చేసి సూర్యుడిని నమస్కారం చేసుకొని ప్రతి నిత్యము కూడా ఎక్కువకెక్కువ శాతం దైవతా దర్శనం చేసుకొని ఆ ఏ దైవాన్ని దర్శించినా పర్లేదు, ఆ దైవానికి సంబంధించిన ప్రదక్షిణాలు చేయాలి. అంటే మనం దేవాలయంకి వెళ్ళాం, శివాలయంకి వెళ్ళాం కదా, విష్ణుమూర్తికి వెళ్ళాం కదా అని చెప్పి ఆగకుండా శివాలయంకి వెళ్ళినప్పుడు 108 సార్లు ప్రదక్షిణం చేయాలి, విష్ణుమూర్తి దేవాలయంకి వెళ్ళినప్పుడు 108 ప్రదక్షిణాలు చేయాలి. అంటే వీరికి శని ప్రభావం తొలగిపోవాలంటే ఎక్కువకెక్కువ శాతం నడవాలన్నమాట. అంటే వీరు ఎంత వాకింగ్ చేస్తే అంత ఫలితం శీఘ్రంగా వస్తుందన్నమాట. వీరికి శని ప్రభావం తొలగిపోవాలంటే ఎక్కువకి ఎక్కువ శాతం నడవాలి. నడిస్తే కాళ్ళల్లో మనకి ఎప్పుడూ కూడా, అందుకే మనం ఎంత జపం చేసినా మన కాళ్ళకే నమస్కరిస్తారు. ఎందుకంటే మన చేసేదంతా కూడా పుణ్య కార్యక్రమాలన్నీ కూడా మన పాదాల దగ్గరే ఉంటాయి. కనుక ఇది మనం గమనించుకొని ఈ శని ప్రభావం తొలగిపోవాలంటే శని కర్మకారకుడు, పాదకారకుడు, అంటే మన పాదాలకు సంబంధించి మొత్తం కూడా శనే కాబట్టి మన యొక్క కర్మాన్ని మొత్తం కూడా శని మెయిన్గా సూచిస్తూ ఉంటుంది. కాబట్టి ఎంత నడిస్తే అంత సత్ఫలితం శీఘ్రంగా వస్తుందన్నమాట. కనుక ధనస్సు రాశి వారు ఎక్కువ శాతం వాకింగ్, అంటే చాలామంది మేము దేవాలయంకి వెళ్ళమండి అన్నవారు వాకింగ్ చేసైనా సరే ఆ శని ప్రభావాన్ని తొలగించుకోవచ్చు అనమాట. అయితే దేవాలయంలో ప్రదక్షిణం చేస్తే వచ్చే పుణ్యం వేరు, వాకింగ్ చేస్తే వచ్చే ఫలితం వేరు. దేవాలయంలో ప్రదక్షిణాలు చేస్తేనే పుణ్యం ఎక్కువ వస్తుంది. కనుక ఈ విధంగా దేవాలయం చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. అదేవిధంగా ప్రతి నిత్యము అవకాశం ఉన్నంత వరకు రోజుకి ఒక 10 రూపాయలు చొప్పున, 20 రూపాయలు చొప్పున మన శక్త్యానుసారం ఎవరో ఒకరికి అన్నదానం కానీ, లేదంటే ఏదో ఒక విధంగా వాళ్ళకి అంటూ ఏదో ఒక ఆహార దానం అనేది చేయండి. కనుక ఇలా చేస్తే కనుక మీకు తొందరగా అన్నిట్లో కూడా శుభం కలుగుతుంది, ఆటంకాలన్నీ కూడా నివృత్తి అవుతాయి. కనుక దాంతోపాటు ప్రతి నిత్యము కూడా ప్రాతకాల సమయంలో శని కవచం చదువుకోండి, గూగుల్లో కొడితే వస్తుంది. అదేవిధంగా శని కవచం యూట్యూబ్లో కూడా కొడితే వీడియోస్ వస్తాయి, దాన్ని చూసి చదువుకోండి. అంటే కొంతమంది నోరు తిరగట్లేదు స్వామి ఏం చేయాలంటే 1కి 10 సార్లు చదవండి, వినండి, వింటే వస్తాయి. కాబట్టి అప్పుడు అది చదువుకొని స్వామివారి అనుగ్రహం పొందండి. పరిపూర్ణమైన ఆరోగ్యం, పరిపూర్ణమైన విశ్వాసంతో ఆచరించండి, పరిపూర్ణంగా సుఖ సంతోషాలతో ఉండండి. ఓం శ్రీ దత్తాయ నమః. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః.